Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. మనకు హెయిర్ లాస్ ట్రీట్మెంట్లో ఏదైతే వాడతారో ఫినిస్ట్రైడ్ అనే టాబ్లెట్, ఆ మెడికేషన్ తీసుకోవడం వల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా వస్తాయా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ ఫినిస్ట్రైడ్ అనేది ఏంటంటే how it acts అంటే మనకు హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి యూజువల్గా అది ప్రిస్క్రైబ్ చేస్తారు. బట్ హెయిర్ లాస్ ట్రీట్మెంట్ పరంగా అయితే చాలా లో డోస్, అంటే 1 milligram per day prescribe చేస్తారు. కొందరికి మాత్రం like benign prostatic hyperplasia or hypertrophy ఉన్నప్పుడు బీపీహెచ్ అంటాం, అలా ఉన్న వాళ్ళకి మాత్రం high dose of finasteride like 5 milligram per day suggest చేస్తారు. సో అలా హై డోసెస్ తీసుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా that can lead to infertility. So finasteride ఏంటి, basically that will block conversion of testosterone నుంచి డైహైడ్రోటెస్టోస్టెరాన్ కన్వర్షన్ ఉంటుంది. ఆ స్టెప్ అనేది మనకు ఫినెస్ట్రైడ్ టాబ్లెట్ బ్లాక్ చేస్తుంది. బ్లాక్ చేసేసరికి ఏమవుతుంది, మనకు బాడీలో సర్క్యులేటింగ్ లెవెల్స్ ఆఫ్ టెస్టోస్టెరాన్ అనేది గ్రాడ్యువల్ గా తగ్గిపోతాయి. So once testosterone levels are low, then obviously మళ్ళీ మనకు స్పర్మ్ ప్రొడక్షన్ కానీ లేకపోతే అంటే స్పర్మ్ ఉత్పత్తి పైన, స్పర్మ్ క్వాలిటీ కానీ, sperm quantity or else sperm motility కదలిక పైన, మార్ఫాలజీ పైన ఓవరాల్ గా ఎఫెక్ట్ అనేది డెఫినెట్ గా ఉంటుంది. So that's one thing. And best thing ఏంటంటే మనకు ఫినెస్ట్రైడ్ స్టాప్ చేశాక ఈ చేంజెస్ ఏవైతే అయినాయో అవన్నీ కూడా reversible, like within 2 to 3 months అన్ని చేంజెస్ కూడా రివర్సిబుల్ అన్నట్టు. బట్ ఓవర్ లాంగ్ టర్మ్ చాలా రోజులు వాడి, లేదు చాలా హై డోస్ వాడుతున్నారు, లైక్ బీపీహెచ్ కేసెస్ లో హై డోస్ ఇస్తారు. సో ఇలాంటి వాళ్ళకి మాత్రం డెఫినెట్ గా there will be a permanent damage to the testicles. So overall గా మనకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గుతాయి. దాంతో ఏంటంటే డిక్రీజ్డ్ లిబిడో అంటే సెక్షువల్ డిజైర్ అనేది తగ్గుతుంది, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ లేకపోతే ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ ఇవన్నీ కూడా మనము చాలా కామన్ గా చూస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా అసలు ఫినెస్ట్రైడ్ మెడికేషన్ దేనికి వాడతాము అండ్ దానివల్ల మనకు ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా వస్తాయా and how much dose is dangerous అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.